యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు అన్నాడు కదండి. యెరూషలేము కొరకు మనం ఏం చేయాలి? వాస్తవంగా స్థానిక సంఘం కొరకు ప్రార్థన చేయాలి. అలాగనే అక్షరార్థంగా ఉన్న భూమి మీద ఉన్న యెరూషలేము పట్టణం కొరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎందుకు కోరుతూ ఉన్నాడు దావీదు అంటే, ముందే చెప్పాను కదా, ఆ పట్టణంలో నిత్యం ఏముంటాయి? యుద్ధాలు ఉంటాయి అన్నమాట. నిత్యము యుద్ధాలు ఉంటాయి. నెమ్మది లేని ప్రదేశం, యుద్ధాలతో నిండిన ప్రదేశం. దేవుని ప్రజలకు నిత్యము కూడా ప్రాణాపాయ స్థితిలో ఉంటారు. అందుచేత ఆ పట్టణం కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. యెరూషలేమును ప్రేమించేవారు ఏం చేస్తారు? వర్ధిల్లుతారు అన్నాడు. దానిని మనం ప్రేమించాలి, దాని రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు మనం వర్ధిల్లుతాము అనే మాట చూస్తాం. సరే, దాని కొరకు ప్రార్థన చేయాలి. యెరూషలేమునకు సాదృశ్యంగా ఉన్న స్థానిక సంఘం కొరకు కూడా ఏం చేయాలి? స్థానిక సంఘాన్ని ఏం చేయాలి? ప్రేమించాలి, ప్రార్థించాలి, ప్రేమించాలి. ఇది మన కుటుంబం. ఇక్కడే మనం పుట్టాము, ఇక్కడే మనం పెరిగాము, ఇక్కడే మనం పోషింపబడుతున్నాం. దేవుడు ఇక్కడే మనల్ని ఇష్టురాలుగాను పవిత్రురాలుగాను చూస్తున్నాడు. కాబట్టి ఈ యెరూషలేము సాదృశ్యంగా ఉన్నటువంటి సంఘాన్ని, స్థానిక సంఘాన్ని నువ్వెంత ఎక్కువగా ప్రేమిస్తావో అంత ఎక్కువగా నువ్వేం చేయబడతావు? ఆశీర్వదించబడతావు, వర్ధిల్లుతావు అన్నాడు. ఎందుకని వర్ధిల్లుతావు? నీ క్షేమం కొరకు, నీ జీవితం కొరకు, నీ అభివృద్ధి కొరకు స్థానిక సంఘం ఏం చేస్తుంది? పేరు పేరున ప్రార్థన చేస్తుంది. నువ్వు సుఖంగా ఉండాలని, సౌఖ్యంగా ఉండాలని, ఆశీర్వదించబడాలని, నీకు సంతానం కలగాలని, ఉద్యోగం కలగాలని, ఆత్మీయంగా ఎదగాలని కదండి. ఆర్థికంగా ఆత్మీయంగా కూడా నువ్వు అన్ని విషయాలలో సౌఖ్యంగా ఉండాలని నీ కొరకు ఏం చేస్తుంది స్థానిక సంఘం? ప్రార్థన చేస్తుంది. మరి నీ కొరకు సంఘం ప్రార్థన చేస్తే సంఘాన్ని నువ్వేం చేయాలి? ప్రేమించాలి. యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుదురు, యెరూషలేము కొరకు ప్రార్థన చేయాలి అన్నాడు. ఇంకేం చేయాలి మనం? 9వ వచనం, మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తం నీకు మేలు చేయ ప్రయత్నింతును అన్నాడు కదండి. ఇంకా 8వ వచనంలో అన్నాడు, నా సహోదరుల నిమిత్తం, నా సహవాసుల నిమిత్తం నీకు క్షేమము కలుగునుగాక అన్నాడు. సంఘం ఎలా ఉండాలని ప్రార్థన చేయాలి? క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయాలి. గలిబిలులు వస్తాయి, సమస్యలు వస్తాయి కదండి, తొందరలు వస్తాయి. కానీ ప్రభువా, మా స్థానిక సంఘం క్షేమంగా ఉండాలి, మా సహవాసంలో ఉన్నవారు క్షేమంగా ఉండాలి, మన సహోదరులు క్షేమంగా ఉండాలని ఏం చేయాలి? ప్రార్థన చేయాలి కదా. మన దేవుని మందిరం నిమిత్తం అది క్షేమంగా ఉండాలని దాని మేలు కొరకు మనం ప్రయత్నం కూడా చేయాలి కదా. సంఘానికి కీడు చేయకూడదని, సంఘానికి కీడు చేయకూడదు. దానికి ఏం చేయాలి మనం? మేలు చేయాలి. చేతనైతే మేలు చేయాలి, చేత కాకపోతే మౌనంగా ఉండాలి, కీడు చేయకూడదు. ఒక దైవ సేవకుడు అన్నాడు, సంఘాన్ని విడదీస్తే క్రీస్తు శరీరాన్ని రెండు భాగాలుగా చేసినట్లు అన్నాడు కదా. అందుచేత సంఘం కొరకు మనం దాని మేలు కొరకు ప్రయత్నం చేయాలి.